పని చేయని వాళ్ళకి వేస్తున్నారా అనేది ఎవరు తెలియాలి? ఎంత పని చేయాలి, ఏ పని చేయాలి, ఎలా చేయించాలి అనేది వాళ్ళు తెలిసినప్పుడే కదా వాళ్ళు కూడా పని చేయించేది. మేట్ల మీదకి వదిలేశారు. మీ ఊరనే కాదు, మండలం అంతా, నేను మండలం మొత్తం చూస్తున్నాను, మేట్లదే రాజ్యం అయిపోయింది.
మొత్తం సార్, మొత్తం అదే జరిగింది.
వాళ్ళకు
రాష్ట్రం మొత్తం కాదు సార్, ఒక మండలం కాదు, మొత్తం రాష్ట్రం అంతా జరిగింది ఇదే. ఈ 5 సంవత్సరాలు లాస్ట్ 5 సంవత్సరాలు రాష్ట్రం అంతా జరిగింది ఇదే సార్, రాష్ట్రం అంతా జరిగింది ఇదే.
మిగిలిన వాటి గురించి మనకెందుకు, మీ మండలంలో నేను చూసింది చెప్తున్నా, మిగిలిన విషయాలు మనకు వద్దు. మండలం గురించి నేను చూస్తున్నాను కానీ చెప్తున్నా.
హలో,
మేట్లదే రాజ్యం అయిపోయింది, మేట్లకు వదిలేశారు, ఫీల్డ్ అసిస్టెంట్ హ్యాపీగా ఉన్నారు.
okay, bus number, driver number, bus number photo
దానివల్ల ప్రతి చోట ఇదే సమస్యలే, ప్రతి చోట ఇదే సమస్యలే.
సరే, ఫోటో తీసి పెట్టు, సరే 12 గంటలకా
మా కూలి తక్కువ పడుతుంది, మాకు పనులు ఇవ్వడం లేదు.
బస్సు ఫోటో తీసి పెట్టు.
ఎగ్జాక్ట్లీ సార్, అది
పని చేసిన వాళ్ళకి కూలి తక్కువ పడుతుంది, పని చేయని వాళ్ళకి ఎక్కువ కూలి వస్తుంది.
పని చేయని వాళ్ళకి ఎక్కువ పడుతుంది, అసలు చేయని వాళ్ళకి ఊరిని వేస్తున్నారు.
ఇవే సమస్యలే వస్తున్నాయి. కొన్ని ఊళ్ళలో లేని వాళ్ళు బెంగళూరులోన, హైదరాబాద్లోన పనిచేసే వాళ్ళు, నెల్లూరు ఇటు ఉద్యోగాలు చేసే వాళ్ళు, వీళ్ళందరూ కూడా పేర్లు రాసి చేస్తున్నారు.
వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి
కొన్ని చోట్ల ఎవరైతే బయటకు వచ్చి చెప్తున్నారో అవి మాకు తెలుస్తున్నాయి, చెప్పకపోతే మాకు తెలియదు కదా. ఊరంతా పచ్చగా ఉందన్నప్పుడు ఎవరికేం తెలియదు అవునా?
బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తున్నారు సార్, బ్లాక్ మెయిల్ చేస్తున్నారు,
ఇక్కడ కూడా ఇదే.
ఎక్కడన్నా సమస్యలు ఉన్నప్పుడు చెబితేనే మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఊరంతా తిరిగారు ఆయన, ఒక్కరు కూడా మేము పని చేయలేదు, మాకు డబ్బులు రాలేదని ఎవరు చెప్పలే. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్న డబ్బులు వెళ్ళిపోతుంది.
భయపడుతున్నారు సార్, భయపడుతున్నారు.
ఇంకో కొత్త సంస్కృతి కూడా నడుస్తుందంట, వారానికి ఒక మనిషికి 100 రూపాయలు ఇవ్వాలంట.
అవును, తీసుకున్నాడు సార్, అందరి కాడ తీసుకున్నాడు, అందరి మేస్త్రి కాడ తీసుకున్నాడు సార్. ఇంత
నేను అన్ని ఊళ్ళలో నేను వింటున్నా కదా, ఒక మనిషికి వారానికి 100 రూపాయలు ఇవ్వాలి.
తీసుకున్నాడు సార్, మళ్ళీ ఎందుకు తీసుకున్నాడు గ్రూప్ కి.
ఈ సంస్కృతి కూడా నడుస్తుంది మరి. కానీ ఇంతమంది 800 మంది పనిచేస్తే ఒక్కరు కూడా చెప్పడంలో ఈ విషయం, మేము పని చేయలేదు, లేదంటే మేము ఇలా చేస్తున్నాము.
హలో, సరే సరే, ఓకే. ఇది ఎంత ఇవ్వాలి ఇంకా, ఎంత కొంత ఇద్దాం. సరే సరే, ఓకే.
ఇప్పుడు 40 మంది ఉన్నారుగా, ఈ పద్ధతి నడిస్తే సోమవారం రోజు మస్టర్ రావాలి. ఫస్ట్ డిమాండ్ సిస్టమ్ సరిగా నడవట్లేదు. డిమాండ్ అంటే ఏంటి? మీరు 5 మంది పని చేయాలనుకుంటున్నారు, మీరు 5 మంది ఒక కాగితం మీద మేము 5 మంది పని చేస్తాము, మాకు ఒక వారము, 2 వారాలు, 3 వారాలు, 15 వారాలు, నెల రోజుల వరకు ఒకేసారి పని అడగచ్చు. మీరు 30 రోజులు మేము పని చేస్తాము, 30 రోజులు పని ఇవ్వండి అంటే ఒకటేసారి అడగచ్చు. వాళ్ళకి డిమాండ్ కాగితం ఆయనకి ఇచ్చి ఆయన దగ్గర ఒక రసీదు తీసుకోవాలి. ఆ డిమాండ్ కాగితం ఇచ్చినట్టుగా 8 మంది ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు డిమాండ్ కోరినారు, డిమాండ్ నాకు ముట్టింది అని ఆయన సంతకం పెట్టి మీకు ఒక కాగితం ఇవ్వాలి. ఆ కాగితం ఇచ్చిన తర్వాత ఆయన మీకు పని పెట్టాలి. ఎందుకు కాగితం ఇవ్వాలి? అది ఇప్పటి వరకు ఎక్కడ ఇవ్వడంలే. అది ఇచ్చిన తర్వాత 15 రోజుల్లో ఆయన పని పెట్టకపోతే మీరు ఇంటి దగ్గర ఉన్నా కూడా కూలి ఇవ్వాలి, చట్టం చెప్తుంది. మీరు ఎవరన్నా డిమాండ్ రాసి ఇచ్చి రసీదు తీసుకుంటున్నారా?
లేదు సార్, ఆ ప్రాసెసే లేదు కదా సార్.
డిమాండ్ ఫారాలు కూడా నేను చూసాను నా కల్లారు 10 రోజులు వీళ్ళు రాసి వీళ్ళు సంతకాలు పెట్టి ఫైల్లో పెట్టారు.
అంతా వాళ్ళే
ఒక్క డిమాండ్ ఫాము మీ దగ్గర నుంచి, అంటే కూలీల దగ్గర నుంచి రావడంలా
సార్. దీన్ని అరికట్టాలంటే తంబు సిస్టమ్ కనిపెడితే కరెక్ట్.
ఆ మార్పులు అయితే జరుగుతున్నాయి.
అప్పుడు మార్పులు జరుగుతాయి ఇప్పుడు చేస్తాడు.
మార్పులు అయితే జరుగుతున్నాయి.
అది చేస్తే అప్పుడు దొంగలు రాలేరుగా.
మస్టర్ కూడా డిమాండ్ ఇచ్చినాక సోమవారం రోజు ఫీల్డ్ లో మస్టర్ ఉండాలి.
మాకు బుధవారం గురువారం తెచ్చిస్తాను పోయిన వారాన్ని మళ్ళీ వారంలో
సోమవారం రోజు మస్టర్ ఉండాలి. ఎవరైతే మీరు మేట్లు మేస్త్రీలు అంటున్నారు కదా, వాళ్ళ డ్యూటీ ఏంది? వాళ్ళు ఏం చేయాలి? ఫస్ట్ మస్టర్ వచ్చిన తర్వాత ఆ మస్టర్ లో ఉన్న పేర్లన్నీ ప్రతి పేరు చదువుకుంటూ వీళ్ళు పని చేశారా చేయలేదా అనేది రాసుకుని అందులోన వచ్చింటే ప్రజెంట్ వేయాలి, లేదంటే ఆబ్సెంట్ వేయాలి. అలాగా మొత్తం వేసిన తర్వాత ఈ రోజు 20 మందికి డిమాండ్ ఉంటే 10 మంది పనికి వచ్చినారు, 10 మంది రాలేదు అని చెప్పాలి. చెప్పి ఒక బుక్ లో రాసుకోవాలి. అలాగా ప్రతిరోజు పేర్లు చదవాలి. చివరి రోజు కూడా మొత్తం ఇంతమంది పనిచేశారు, ఇన్ని రోజులు పనిచేశారని చెప్పి ఆ మస్టర్ని అప్పుడు ఆఫీస్కి ఇవ్వాలి. అది జరుగుతుందా?
లేదు, జరగట్లేదు,
లేదు.
మస్టర్ చదవడం లేదు.
చదవట్లేదు, రాడు రాడు,
ఇక్కడ సోమవారం మస్తు ఇస్తే కదండి సార్ మాకు. ఈ సోమవారం మస్తు చేయాల్సింది మళ్ళీ శుక్రవారం తెచ్చిస్తారు వారం రోజుల తర్వాత.
సోమవారమే కాదు, శుక్రవారం ఇచ్చినా కూడా శుక్రవారం చదవడం లేదు, శనివారం ఇచ్చినా శనివారం చదవడం లేదు.
చదవడం లేదు, అసలు ఏం జరగదు.
ఆ శనివారం కదా సార్, ఒక వారం పని అయిపోయింది కదా, ఆ వారాన్ని మస్టర్ మళ్ళీ వారం చివరిలో ఇస్తున్నారు.
రేపు వారం వస్తుంది.
మళ్ళీ వారంలో అది మేము చెప్పేది.
ఇది ఇంకా మంచి పద్ధతి.
ఇక్కడ
ఈ వారం మస్ట్ మళ్ళా వారంలో ఎట్లా వస్తుంది?
ఆయన ఇచ్చారు సార్ మాకు తెచ్చి.
చేస్తున్నాడు
లేదు బాసు, రాదు.
సార్ sir sir
సార్.
వాళ్ళ చేతికి వెళ్ళడం
జనాల్ని అలా కంట్రోల్లో
sir PC
లేదు.
పెట్టాడు.
సార్ ఉండండి నాన్న.
sir మా చేతికి చెప్పు.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు శనివారం దాకా వర్క్ క్లోజ్ అయిన తర్వాత సోమ, మంగళ, బుధవారాల్లో మస్ట్ ఎంటర్ చేయాలి. మస్ట్ ఎంటర్ కాకపోతే పేమెంట్ రాదు. అయితే శుక్రవారం మస్ట్ ఎంటర్ వస్తుంది మళ్ళీ ఆ వారంది 3 రోజుల్లో పేమెంట్ ఎంటర్ చేయకపోతే.
అదే కదా సార్ మీకు తెలిసి
ఆయన ఎంటర్ చేసి ఆడిచ్చొస్తున్నాడు, ఆడిచ్చొస్తున్నాడు, వీళ్ళకి చెప్పట్లా.
ఓ సార్ వినండి, మేము చెప్పేది నేను చెప్పేది వినండి. మీరు మొన్న వారం పనిచేశాం కదా, మాకు ఏ రోజు ఇచ్చారు మాస్టరు? మంగళవారం నైట్కి ఇచ్చారు మాస్టరు. బుధవారం రోజు పొద్దున్నే మమ్మల్ని మస్టర్ ఇవ్వమన్నాడు సంతకం పెట్టి. మేము అడిగాము, మంగళవారం రోజు నువ్వు మస్టర్ ఇస్తుంది నైట్కి, బుధవారం తెల్లవారి పొద్దున్నే మేము ఎట్లా రాసియాలి, అది మస్టర్ ఎట్లా ఆదరేసుకోవాలా, మేము నోట్ బుక్ మీద రాసుకొని ఉన్నాం కదా, ఎన్ని చూసుకోవాలి కదా, ఏదో అవన్నీ చూసుకొని ఎక్కించుకోవాలి కదా, ఏ కూలీకి ఒక కూలీ తగ్గినా వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తారు కదా అని మేము అడిగాము. అయితే రేపు ఇండి వెళ్ళిండి అన్నారు.
అవి ఉన్నాయిలేండి, వాస్తవమే.
అడగండి సార్, మా దగ్గరే ఉన్నాడు. ఇప్పుడు మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటాడు, ఎక్కడో ఉండి మాట్లాడుకునేది కాదు.
సార్ మాట్లాడుతున్నారు కానీ మస్టర్లు ఇవ్వండి వాస్తవమే.
అడగండి. వారం రోజులు మస్టర్ కాడికి కూలి కాడికి రాకుండా, నువ్వు మస్టర్ వేయకుండా, నువ్వు కొలతలు కొలకుండా ఒక వారం
నేను కూడా చూశాను. నేను నిన్న మొన్న పని జరిగే దగ్గర కూడా వెళ్ళాను. నేను మస్టర్లు లేవు పని దగ్గర,
వాడు తెలియదు సార్ అక్కడ అంతా అయింది రాసుకోవడం, ఆడ పెట్టేసి ఆడిచ్చేసి రావడం, మండలంలోకి వచ్చి ఆడిచ్చేసి రావడం.
మాకు పేమెంట్ కొట్టి పెట్టున్నారు. ఎట్లా కొట్టి పెడతారు దాన్ని? ఇప్పుడు ఏ లెక్క ప్రకారం కొట్టారు? మా మేటీల్లో వచ్చి కూలోళ్ళ కాడికి వచ్చి కొలతలు తీయాలా?
ఇవన్నీ అబద్ధాలు చెప్పేది అంటే అసలు మేస్ వాడు తప్పు కాదు, ఫీల్డ్ ఆఫీసర్దే తప్పు కాదు.
ఇంకెవరు తప్ప?
వాడు ఎన్ని ముఠాలు ఉన్నాయి సార్? నా దగ్గర ఉంది రికార్డు కొలత.
ముఠాలు అసలు లేదు, ముఠా వ్యవస్థ లేదు, ముఠా వ్యవస్థ లేదని
నేను చెప్పేది అంటే ఒకటే
నువ్వు ఆగు,
చెప్తున్నాడు సారు.
ముఠా
బాగా
నువ్వు ఆగు,
ముఠా వ్యవస్థ
ఆయన చెప్పండి చెప్పండి చెప్పండి.
లేదు,
లేదంటే నువ్వు విను,
కాసేపు ఆగు, కాసేపు
చెప్పలేదు కదా,
నువ్వు ముందర విను
ఆగు.
నువ్వు మేస్త్రులు చెప్పలేదు కదా, నేను అడుగుతాగా.
సార్. చెప్పండి సార్, ముఠా ఉందా చెప్పండి సార్ మీరు.
నేను అడిగిన దాకా నువ్వు ఆగు.
ముఠాలు లేవు, మేస్త్రీలు లేరు.
ముఠాలు లేవు, మేస్త్రీలు లేకపోతే ముఠా
లేదు
ముఠా ఎందుకు
మేస్త్రీని వాడికి ఎందుకు పెట్టుకోండి?
లేదు, అసలు తీసేసి 2 సంవత్సరాలు అయింది.
పెట్టుకున్నారు? మీరు గతంలో నేర్చుకున్న దానికి అలవాటు పడినారు కాబట్టి వాళ్ళనే నాయకుడు అనుకుంటారు మీరు, అంతే.
అది కాదు సార్ నేను చెప్పేదండి.
ముఠాలు లేవు, మేస్త్రీలు లేరు.
ఒక ముఠా ముగ్గురు కలిసి ఒక ముఠా తెమ్మన్నారని ముఠా రిలీజ్ చేశారు పోయిన సంవత్సరం
అది చెప్పండి సార్, అన్ని అబద్ధాలు మేము చెప్పేది.
ఎప్పుడు ఎవరు చేశారు?
సరేలే సార్, మేము అబద్ధాలు చెప్పాము, ఎందుకు
చేశారు
చేశారా మీరు?
చెప్పాడు?
కదా.